ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దేవుళ్ళ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారి సందేశం ఏంటి అంటే, తల్లీ ఈ రాత్రికి నీకు ఒక ముఖ్యమైన మాట చెప్పడానికి వచ్చాను. అస్సలు నిర్లక్ష్యం చేయకు బిడ్డ, ఇది నీ జీవితానికి సంబంధించింది, వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటి అనేది ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు నీ జీవితాన్ని ప్రశాంతంగా ఆనందంగా జీవించాలి అని అనుకుంటున్నావు కదా, ఆ విషయం నాకు కూడా తెలుసమ్మా. నువ్వు అలా ఆనందంగా జీవించాలంటే నీ చుట్టుపక్కల వారి మాటలు అస్సలు పట్టించుకోకు, వినకు. ఎందుకంటే వాటి వల్లనే నీ జీవితం మారిపోతుంది. నువ్వు ఎప్పుడూ కూడా మంచినే కోరుకుంటూ ఉంటావు, మంచి పనులే చేస్తూ ఉంటావు. అలాంటి నీకు నేను మంచి చేయకుండా ఎలా ఉంటాను చెప్పు? జరిగిన దాని గురించి అస్సలు ఆలోచించకమ్మా. నీకు కావాల్సింది, నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. నువ్వు ఎదురు చూసే మంచి విషయం నీకు జరిపిస్తాను. అప్పటి వరకు కొద్దిగా ఓపికతో ఉండు తల్లి. ఎలాంటి వ్యతిరేకమైన ఆలోచనలు చేయకు. ఎందుకంటే అనుకూలమైన ఆలోచనలు చేస్తే జీవితం అనేది అందంగా ఆనందంగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా శ్రద్ధ సబూరితో ఉంటూ ప్రతి క్షణం అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉండు. మిగతాదంతా నీ బాబానే చూసుకుంటారు. నువ్వు కొంచెం ఓపికతో తెలివిగా ఆలోచిస్తే నీ మనసులో ఎలాంటి గందరగోళం ఉండదు. నా సాయి నాకు తోడుగా ఉన్నారు అని ధైర్యంగా ఉండు బిడ్డ. అప్పుడు ఏ శక్తి కానీ ఎవ్వరు నిన్ను ఏమీ చేయలేరు. ఎవరైనా తప్పుగా మాట్లాడితే ధైర్యంగా ఎదిరించు. అది మౌనంగా అయినా సరే, లేదా వారికి సమాధానమైనా ఇవ్వు. నీ చుట్టూ ఉన్న వారు ముఖానికి ఎన్నో మరెన్నో కవచాలు వేసుకుని ఉంటారు. అలా ఉండి నీతో ప్రేమను నటిస్తారు. అలాంటి వారికి కొద్దిగా దూరంగా ఉండు. అర్థం లేని మాటలు మాట్లాడే వారికి వాసన లేని పువ్వు లాంటి వారు. అలాంటి వారిని అస్సలు పట్టించుకోకు. కాబట్టి నువ్వు కూడా అనవసరంగా ఏదీ మాట్లాడకు. అలా మాట్లాడి నీ జీవితంలో కష్టాలు తెచ్చుకోకు.
ఈ నా మాటలు నీకు ఎందుకు చెబుతున్నానో తెలుసా? నీ జీవితాన్ని ఎవరి అండా లేకుండా నువ్వే సరిదిద్దుకోవాలి అని ముందుగానే జాగ్రత్తలు చెబుతున్నాను. ఒకరి మీద ఆధారపడకు బిడ్డా. నా ప్రతి మాటను విని అర్థం చేసుకుని ఉపయోగించుకుంటే నీ జీవితం ఎంతో అద్భుతంగా బంగారంలా మారుతుంది. ఒక్క విషయం చెప్పనా తల్లి, మనుషులకు ఎన్ని ఇచ్చినా సరే అస్సలు తృప్తి పడరు. భగవంతుడు నాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, అది ఇచ్చుంటే బాగున్ను, ఇది ఉంటే బాగున్ను అంటారు. వాళ్ళకి ఎంతటి వరం ఇచ్చినా అంతకన్నా ఇంకా ఎక్కువ ఇవ్వమని కోరుతారు. మనసుని ముందు అదుపులో చేసుకోవాలమ్మా. ఇప్పుడు నీకు నా మీద ఉన్న నమ్మకం వల్లనే నీకు ఈ మాటలు చెబుతున్నాను. కష్టం వస్తే కృంగిపోకు తల్లి. నువ్వు ఎవరి దగ్గర కూడా నీ అహంకారాన్ని చూపించకు. అందరి దగ్గర అనుకూలంగా ఉండు. నీకు గాయం చేసిన వారిని కూడా మన్నించి సాయం చేయి తల్లి. సకల సంపదలు నీకు నేను అందిస్తాను. నా ఆశీర్వాదం అందిస్తున్నాను బిడ్డ. ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి దిగులు, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.